శుభ్ర వాళ్ళ నాన్నని గట్టిగా కౌగిలించుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నాన్న, అమ్మ మొదటి దైవము అంటారు, అలాంటిది నాకు అమ్మే తెలియదు, అమ్మ ఎలా ఉంటుందో కూడా తెలియదు, అమ్మని నేను ఎప్పుడూ చూడలేదు కూడన్నా, నాకు అసలు అమ్మ ఉందా లేదా నాన్న అని చెప్పి శుభ్ర గంగాధర్ని అడుగుతుంది. దాంతో గంగాధర్ అయితే ఎందుకమ్మా అలా బాధపడతావు, నీకు అమ్మ ఉంది అని చెప్పి అంటాడు. ఆ మాట విని చెంగయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక శుభ్ర అయితే అమ్మ ఉందా, ఉంటే మరి మనతో పాటు ఎందుకు లేదు నాన్న, అమ్మ ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ అయితే అమ్మ ఉందమ్మా, నీకు అమ్మ ఉంది, నీకు అమ్మ లేదని ఎవరు చెప్పారు అని చెప్పి అంటాడు. దాంతో శుభ్ర అయితే మరి అమ్మ ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గంగాధర్ అయితే రా నీకు ఇప్పుడే మీ అమ్మని చూపిస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాట విని చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే ఏం చేస్తున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఆగు నాన్న అని చెప్పి గంగాధర్ అంటే ఇక శుభ్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎక్కడ ఉంది నాన్న, పద చూపించు అని చెప్పి గంగాధర్తో పాటు కలిసి శుభ్ర వెళ్తూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే అలా బయటకి శుభ్రాని తీసుకొని వస్తాడు. ఇంతలో జాహ్నవి అయితే ఫోన్ మాట్లాడుతూ అలా నడుచుకొని వస్తూ ఉంటుంది. అలా ఫోన్ మాట్లాడుతూ వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే శుభ్రాన్ని తీసుకుని వస్తాడు. ఇక వాళ్ళిద్దరు వెనకే చెంగయ్య కూడా వస్తాడు. ఇక గంగాధర్ అక్కడ ఉన్న గంగను చూసి శుభ్రాని చూపించి ఇలా అంటూ ఉంటాడు, అదిగో అమ్మ అక్కడే ఉంది మీ అమ్మ అని చెప్పి అంటాడు. అది విని శుభ్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమంటున్నావు నాన్న నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదిగో అమ్మ అని చెప్పి గంగను చూపిస్తూ మీ అమ్మ తనే అని చెప్పి గంగాధర్ శుభ్రతో అంటాడు. ఆ మాట విని శుభ్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇవేమీ తెలియక గంగ అయితే అక్కడే అలా ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీడు ఏం చేస్తున్నాడు, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే ఏమైనా ఉందా, రే గంగాధర్ పదరా ఇక్కడ నుండి అని చెప్పి చెంగయ్య గంగాధర్తో అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఆగు నాన్న నువ్వు, శుభ్ర అదిగో అక్కడ ఉంది కదా తనే మీ అమ్మ అని చెప్పి గంగాధర్ చూపిస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న శుభ్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న నేను నమ్మలేకపోతున్నాను, నాకు నా ఫ్రెండ్ మా అమ్మ అని చెప్పి అంటుంది. అవునమ్మా మీ అమ్మే నిన్ను కన్న తల్లి అని చెప్పి గంగాధర్ గంగను చూపించి శుభ్రతో చెబుతూ ఉంటాడు.